అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు జరిగినటువంటి ఈ బయోలాజికల్ సైన్స్కి సంబంధించి, అంటే స్కూల్ అసిస్టెంట్ విభాగంలో జరిగినటువంటి బయాలజికల్ సైన్స్కి సంబంధించి పేపర్ని విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు అంటే 10వ తారీఖున జూన్ 10న మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి జరిగింది. మార్నింగ్ పేపర్ మీద ఆల్రెడీ విశ్లేషణ చేసుకోవడం జరిగింది. ఇక ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి పేపర్ గురించి ఇప్పుడు ప్రధానంగా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో మొదట యాజ్ యూజువల్గా మనం జీకే మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను విశ్లేషణ కనుక చేసుకున్నట్లయితే, సో మొదటి నుంచి ఏ ఫార్ములా అయితే నడుస్తుందో అదే ఫార్ములా ఈ యొక్క జీకే కరెంట్ అఫైర్స్లో ఉన్నది. అంటే స్టాండర్డ్ జీకే నుంచి ఎక్కువ ప్రశ్నలు, కరెంట్ అఫైర్స్ నుంచి తక్కువ ప్రశ్నలు రావటం ఏదైతే ఉందో ఫార్ములా, అదే ఫార్ములా మనకి ఈరోజు జరిగినటువంటి ఈ బయాలజికల్ సైన్స్ పేపర్లో కూడా అదే ఫాలో అయ్యాడు. ఓకే, ఇక జీకేకి సంబంధించి కరెంట్ అఫైర్కి సంబంధించి అడిగినటువంటి ప్రశ్నలు కూడా సాధారణ స్థాయిలోనే ఉన్నాయే కానీ మరీ హార్డ్గా అయితే ఏమి లేవు. సో జనరల్గా ఒక్కసారి మనం చదివి కరెంట్ అఫైర్స్ కానీ జీకే కానీ చూసినా కూడా వాటిని మనం చేసే విధంగానే ఉన్నాయి. ఇది మనకి జీకే మరియు కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి వివరణ. ఇక తర్వాత రెండవ విభాగం సైకాలజీ. సో ఇక్కడ మనకి 5 ప్రశ్నలు, సారీ 5 మార్కులు ఉంటాయి, 10 ప్రశ్నలు కదా. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సైకాలజీ ప్రశ్నలు కనుక చూసుకున్నట్లయితే డెడ్ ఈజీ ప్రశ్నలు ఇచ్చాడు. అంటే అన్నీ కూడా డైరెక్ట్గా ప్రశ్నలు అనమాట. అంటే మార్నింగ్ సెషన్తో మనం కంపేర్ చేస్తే ఈ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి ఈ పేపర్లో సైకాలజీ చాలా ఈజీగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. చాలా డైరెక్ట్. చింపాంజీ మీద చేసినటువంటి ప్రయోగం ఎవరు చేశారనే విధంగా ప్రశ్నలు ఉన్నాయి. అలాగే సైకాలజీలో మనం కొన్ని పుస్తకాలు ఉంటాయి, ఆ బుక్స్కి సంబంధించినటువంటి రచయితలు ఎవరని అడిగారు. బహుశా ఓల్డ్ సైకాలజీ పుస్తకంలో ఉన్నటువంటి బుక్స్ నేమ్స్ కనుక ఇచ్చి ఉంటాడని నేను ప్రాథమికంగా అనుకుంటున్నాను. అంటే సైకాలజీ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి, తర్వాత జరగబోయే exams కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా సైకాలజీ విభాగంలో కానీ, అలాగే విద్యా దృక్పథాల విభాగంలో కానీ, అంటే ముఖ్యంగా సైకాలజీ, అలాగే జీకే స్టాండర్డ్ జీకేలో కూడా బుక్స్ మీద ప్రశ్నలు వస్తున్నాయి, స్టార్టింగ్ నుంచి అడుగుతున్నాడు. సో సైకాలజీలో కూడా ఈ బుక్స్ ఎవరు రాశారు ఏంటి అనేటువంటి చూసుకోవడం అనేటువంటి మంచిది. సో ఓవరాల్గా చూస్తే సైకాలజీ అనేటువంటిది డెడ్ ఈజీగా ఉంది ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్లు. ఇక తర్వాత విద్యా దృక్పథాలు కూడా ఈజీగా ఉన్నది. మార్నింగ్తో పోల్చుకుంటే ఆఫ్టర్నూన్లో మనకి ఈజీగా విద్యా దృక్పథాలు ఉన్నాయి. సో ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నలు చూసుకున్నట్లయితే మనకి 2020 విద్యా విధానం మీద, అలాగే సమాచార హక్కుల మీద, అలాగే విద్యా హక్కు మీద, ఇక్కడ కూడా మనకి కమిటీల నుంచి కూడా ప్రశ్నలు వచ్చాయి. ఈశ్వరభాయ్ కమిటీకి సంబంధించినటువంటి దాని మీద కూడా ప్రశ్న వచ్చింది. అలాగే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, గతంలో చెప్పాను, మళ్ళీ ఆ యాంగిల్లో ప్రశ్న వచ్చింది. ఇక్కడ మన కొన్ని రిజిస్టర్స్ ఉంటాయి, స్కూల్లో టీచర్స్ మెయింటైన్ చేయవలసినవి కానీ ఉపాధ్యాయులు మెయింటైన్ చేయవలసిన రిజిస్టర్స్ ఉంటాయి. ఆ రిజిస్టర్కి సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఇవాళ పేపర్లో వచ్చింది. అంటే మనం చదివేటప్పుడు దాన్ని స్కిప్ చేస్తూ ఉంటాం. సరే, నేను చాలాసార్లు చెప్పాను కానీ వినాలనేటువంటిది ఆ యొక్క అంటే పరిస్థితి బట్టి మనం వింటాం, వినకపోతాం. అయితే ఇక్కడ రిజిస్టర్కి సంబంధించి ప్రశ్న కూడా రావటం అనేటువంటిది ఇవాళ పేపర్లో మనం గమనించుకున్నటువంటి విషయం. అంటే తర్వాత కూడా అడుగుతాడా సార్ అంటే చెప్పలేము. అందుకే అంటాను కదా, సిలబస్ ప్రకారం ప్రతి ఇది చదువుకోవడమే మన పని. ఇది సైకాలజీ అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి మన విశ్లేషణ పేపర్కి సంబంధించి. ఇక తర్వాత కంటెంట్ గురించి మాట్లాడుకుంటే, కంటెంట్ 6th to inter వరకు ఉన్నటువంటి అంశాల మీద ప్రశ్నలు రావటం అనేటువంటిది జరిగింది. సో ఇంటర్ని కూడా బ్రహ్మాండంగా టచ్ చేశాడు. సో మార్నింగ్ ఎట్లాగైతే టచ్ చేశాడో ఈవినింగ్ కూడా ఆఫ్టర్నూన్ సెషన్ కూడా అదే మాదిరిగా టచ్ చేయటం జరిగింది. అయితే మరొకటి, కొత్త 10th class పుస్తకం నుంచి ప్రశ్నలు అయితే ఏమీ రాలేదు అని మనకి ఇక్కడ విషయం అయితే అర్థమవుతుంది. సో ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని పేపర్లు మనం గమనించుకున్నట్లయితే 10వ తరగతి కొత్త పుస్తకాల నుంచి రాలేదు. అంటే పాత 10వ తరగతి పుస్తకం నుంచి వస్తున్నాయి. అటు మ్యాథమెటిక్స్ తీసుకున్నా, ఇవాళ జరిగినటువంటి బయాలజీ 2 పేపర్లు చూసుకున్నా, మొన్న జరిగినటువంటి టీజీటీ పేపర్లు చూసుకున్నా అదే ఫార్ములా నడుస్తుంది. సిలబస్ ప్రకారం 100కు 100% సిలబస్ ప్రకారం ఫాలో అయ్యాడు. కంప్లీట్గా 6th నుంచి ఇంటర్ వరకు ఇచ్చాడు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏమిటి, ఎంత పర్సంటేజ్ ఇంటర్ వరకు వెళ్ళాడు. ఇక్కడ 40 నుంచి 45, 35 నుంచి 45 మధ్యలో ఇంటర్ నుంచి ప్రశ్నలు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. సో అంటే ఇంటర్ ప్రశ్నలు అడిగాడు అంటే కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఇంటర్ నుంచి తక్కువ ప్రశ్నలు అడిగాడు అనిపిస్తుంది, 10% 5% అడిగాడు అని అనిపిస్తుంది. కానీ మెజారిటీ స్టూడెంట్స్ను విశ్లేషణ చేసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే 40% వరకు ఇంటర్మీడియట్ మీద అడిగాడు. ఇప్పుడు మనం ప్రశ్నల యొక్క సరళి ఎలా ఉన్నది అనేది కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రశ్న చదవగానే ఆన్సర్ టక్కన పెట్టేలాగా లేదు. ఇవాళ ఇచ్చినటువంటి రెండు పేపర్లో కూడా అంటే కింద 4 ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ 4 ఆప్షన్స్ని నీట్గా చదివి అందులో ఉన్నటువంటి అసలైనటువంటి సమాధానాన్ని ఎంపిక చేసుకునే విధంగానే ఇచ్చాడు కంటెంట్. ఇది మీరు గమనించుకోవాల్సినటువంటి. ఇక రెండోది ఏంటంటే బేస్ అంటే 9th base చేసినా 10th base చేసుకుని బిట్ ఇచ్చినా దానికి ఆప్షన్స్ మన కింద 4 ఆప్షన్స్ని ఏం చేసాడంటే ఇంటర్ స్థాయి వరకు తీసుకెళ్ళిపోయాడు అనమాట ఆ ప్రశ్న. అంటే చూడడానికి అది 9th class bit లాగా, చూడడానికి అది 10th class bit లాగా, 8th class bit లాగా కనిపిస్తుంది. కానీ దాని యొక్క లింక్ కానీ దాని యొక్క స్థాయి కానీ ఇంటర్ వరకు వెళ్ళిందనమాట. అందుకే ఇక్కడ చాలామంది విద్యార్థులు ఇంటర్ని పెద్దగా టచ్ చేయలేదు, ఒక 5 బిట్లు 6 బిట్లు అనే కోణంలో ఉన్నారనమాట. కానీ మెజారిటీ విద్యార్థులు చెబుతున్నది ఏంటంటే ఇదే విషయం. సో నేను గమనించిన తర్వాత కూడా నాకు కూడా అదే అర్థమైంది. సో 40% కొంతమంది అయితే ఇంకా ఎక్కువ అన్నారు, కానీ 40% అయితే మాత్రం ఖచ్చితంగా ఇంటర్ స్థాయి వరకు వెళ్ళిపోయాడని మాత్రం ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇలా మనం గమనించుకున్నట్లు అంటే 4 ఆప్షన్స్ని మనం ఎంపిక చేసుకుని అంటే చదివి అందులో సరైనటువంటి దాన్ని ఎంపిక చేసుకోవటం అనేటువంటిది జరిగింది. మార్నింగ్ అంతే, ఇక్కడ అంతే. ఇక డైరెక్ట్ బిట్స్ అంటే చూడగానే లటక్కన పెట్టేలాగా పేపర్లో ఉన్న కంటెంట్ బిట్లు అయితే లేవు. అంటే లేవంటే నా ఉద్దేశం ఏదో 1 2 3 ఉంటే అది దాని పెద్ద పరిగణనలో తీసుకోకూడదు మనం. ఎక్కువ ప్రశ్నలన్నీ కూడా అండర్స్టాండింగ్లోనే ఉన్నాయి. అంటే దాదాపుగా ఒక 80% ప్రశ్నలు అండర్స్టాండింగ్లో ఉన్నాయి. అంటే అవగాహన చేసుకుంటేనే కానీ మనం చేయలేం. అంటే కంటెంట్ని బాగా పట్టు సాధిస్తే, ఆ కంటెంట్ బాగా అవగాహన అయితే ఆ 4 ఆప్షన్స్ మనం చదివితేనే మనం చేయగలుగుతాం. ఇది కంటెంట్కి సంబంధించినటువంటి మరొక విషయం. అలాగే ఒక 10% వరకు అంటే 4-5 ప్రశ్నలు అప్లికేషన్ తరహా ప్రశ్నలు కూడా ఉండటం మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి ఈ బయాలజీ పేపర్లో మనం గమనించవలసినటువంటి విషయం. అంటే కంటెంట్లు కూడా అప్లై చేసి కొంచెం ప్రశ్నలు అనేటువంటిది ఇవ్వడం జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఇలాగా ఈ కంటెంట్ మీద అడిగినటువంటి ప్రశ్నలన్నీ కూడా అంటే దాని యొక్క స్థాయి గురించి మాట్లాడుకుంటే మాత్రం మనం డైరెక్ట్గా ఈజీగా ఆన్సర్ చేసే విధంగా అయితే లేవు. ఖచ్చితంగా కొంచెం డిఫికల్టీ లెవెలే ఇక్కడ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే 4 ఆప్షన్స్ చదివి చేయటం అంటే మరి డిఫికల్టీ ఉన్నట్టే కదా. ఇది ఇక్కడ మనం గమనించుకోవాల్సింది. అంటే మార్నింగ్ ఈ ఆఫ్టర్నూన్ కూడా కంటెంట్ విషయంలో అయితే పెద్దగా అయితే వ్యత్యాసం అయితే ఏమీ లేదు. ఇది కంటెంట్కి సంబంధించి మరొకసారి చెప్తున్నాను, కంటెంట్లో అయితే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఫాలో అయ్యాడు. రెండోది కొత్త 10th class అయితే ఫాలో కాలేదు. ప్రశ్నల సరళి కొంచెం డిఫికల్టీగా ఉంది, అండర్స్టాండింగ్ మీద ఎక్కువ ప్రశ్నలు వచ్చాయి. అలాగే ఈ అప్లికేషన్ మీద కూడా ప్రశ్నలు రావడం అనేటువంటిది ఇక్కడ మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం. సరే, ఇక తర్వాత మెథడాలజీ పరిస్థితి ఎట్లా ఉన్నది?
అని చూస్తే మొత్తం ఇవాళ జరిగినటువంటి పేపర్లో, మీ ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్లో ఇచ్చినటువంటి విభాగాల్లో మెథడాలజీ విభాగం అనేటువంటిది చాలా టఫ్గా ఉంది. ఎందుకు టఫ్గా ఉందంటే ఇక్కడ కొన్ని ప్రశ్నలు, ఒక 3-4 ప్రశ్నలు అసలు అవుట్ ఆఫ్ వెళ్ళాడేమో అనిపిస్తుంది అనమాట పిల్లలకి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకంలో కానీ కొంచెం పాత పుస్తకంలో కానీ అవి లేవు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అనే విధంగా ఉన్నది. దాంతోపాటుగా ఓల్డ్ మెథడాలజీ పుస్తకాన్ని ఇది బాగా ఫాలో అయ్యాడు మధ్యాహ్నం జరిగినటువంటి పేపర్లో. అంటే ఎక్కువ ప్రశ్నలు ఓల్డ్ మెథడాలజీ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాల మీద ప్రశ్నలు రావడం అనేటువంటిది జరిగింది. అందుకని మెథడ్కి సంబంధించి నేను తరచుగా చెబుతూ ఉంటాను, పాత కొత్త కలయికగా ఉండాలి ఎప్పుడు కూడా. సో మార్నింగ్ పేపర్ ఏమో కొత్త టెక్స్ట్ బుక్స్ మీద బేస్ చేసుకుని ఇచ్చాడు, కొన్ని బిట్స్ ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ పోయాడు. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి కంప్లీట్గా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ మీద ఎక్కువ ప్రశ్నలు వచ్చాయి. పైగా టఫ్గా ఉన్నాయి ప్రశ్నలు కూడా, ఎక్కువగా అండర్స్టాండింగ్ మీద ఇచ్చి అలాగే అప్లికేషన్ తరహా ప్రశ్నలు కూడా ఉండటం ఇక్కడ ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్లో మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇది ఈరోజు జరిగినటువంటి ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి విశ్లేషణ అనమాట. అంటే ఓవరాల్గా పేపర్ పరిస్థితి ఏమిటి అని చూస్తే సో కొంచెం టఫ్గానే ఉన్నది. మార్నింగ్ ఎట్లా అవుతున్నదో ఆఫ్టర్నూన్ కూడా అట్లాగే టఫ్గా అనిపిస్తుంది. అంటే ఏది బాగుంది ఏది బాగోలేదు మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్ కంపేర్ చేయటం అనేటువంటిది నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. నాకు ఇంకా కొంత స్పష్టత అనేటువంటిది రావాలి, విద్యార్థుల నుంచి అవుట్పుట్ ఇంకా వస్తుంది. అది వచ్చిన తర్వాత రెండు కంపేర్ చేసి మనం కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు అనేది మనం చెప్పొచ్చు, ఈజీగా చెప్పొచ్చు ఆ విషయంలో. సో ఇవాళ పేపరు మధ్యాహ్నం జరిగిన పేపర్ చూస్తే కొంచెం టఫ్గానే అనిపిస్తుంది. మార్నింగ్ లెక్క ఆఫ్టర్నూన్ లెక్క కూడా ఇది టఫ్గానే ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఈ పేపర్ కనుక విద్యార్థులు ఒక 60-65 మార్కులు కనుక చేయగలిగితే ఇక ఆలోచించవలసిన పరిస్థితి అయితే లేదు ఇంక వాళ్ళకి. కానీ అంత స్కోరు చేయటం అనేటువంటిది కష్టమే. ఎందుకంటే గుండెకాయ లాంటి ఈ కంటెంట్, గుండెకాయ లాంటి ఈ మెథడ్ టఫ్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనం స్కోర్ చేయవలసినటువంటి స్కోర్ అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్కోర్కి రీచ్ కాకుండా కొంత అక్కడ డ్రాబ్యాక్ అనేటువంటిది కనపడుతుంది. ఎందుకంటే మెజారిటీ అదే కదా, మరి మదర్ సబ్జెక్ట్లో ఇబ్బంది వస్తుందంటే ఆటోమేటిక్గా ర్యాంక్ అనేటువంటిది తగ్గుతుంది. సో అట్లా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పేపరు కొంచెం టఫ్గా కంటెంట్ మెథడ్ ఉండటం మూలంగా ఒక 55-58 మార్కులు స్కోర్ చేసి మనం అది మంచి స్కోర్గా చెప్పొచ్చు. అయితే నా అంచనా అయితే 65-67 వరకు కూడా ఈ పేపర్ చేయొచ్చు. అంటే ఎవరైతే జీకే కరెంట్ అఫైర్స్ బాగా చేయగలుగుతారో వాళ్ళకి ఈ మెథడాలజీలో జరిగినటువంటి డ్యామేజ్ని సర్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ జీకే కరెంట్ అఫైర్స్ కూడా చేయలేక, అంటే కొంతమంది ఈ బయాలజీ చదివారు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు సాధారణంగా ఈ జీకే పెద్దగా పోరు కాబట్టి అది కనుక కుదరకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది 58 వరకు కూడా చేసినా కూడా మంచి స్కోర్ కింద చెప్పొచ్చు. ఓకేనా విద్యార్థులారా? సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మరొక వీడియోలో నేను ఈ బయాలజీకి సంబంధించి రెండు పేపర్ని కంపేర్ చేసుకుంటూ చెబుతాను. అది ఇంకొక వీడియోలో చెబుతాను విద్యార్థులారా. సో దానికోసం చూస్తూ ఉండండి. జై హింద్.